Srihari Mangalampalli గారు రాసినటువంటి మరొక అద్భుతమైన పోస్ట్ ఇది. ఒరే, మీ మూడు మతాల మూర్ఖులు మా ఆర్థిక వ్యవస్థను కూల్చకండ్రా. మార్క్స్ మావోలు ఇక్కడి పద్ధతులు ఏమైనా చూసి తెచ్చారా? ఏడాదికి సరాసరి భారతదేశంలో నెలకి ఆరేడు పండుగలు చేసుకుంటారు. వాటిల్లో వినాయక చవితి లాంటి పెద్ద పండుగ నెలకి ఒకటైనా వస్తుంది. ఇక రథయాత్రలు, జాతరలకు కొదవే లేదు. స్థానిక పండుగలు, కులాల ఆధారిత సంప్రదాయ పండుగలకు లెక్కే లేదు. ఆ పైన ఇంటి దేవుళ్ళు వాళ్ళ కోసం మరో పండుగ రెడీగా ఉంటుంది. అసలు కథ తీర్థయాత్రలు, గుళ్లకు గోపురాలకు వెళ్ళి రావడాలు, పెళ్ళిళ్ళు, ఇంటి పేరంటాలు, ఒడిబియ్యం లాంటి ఆడపిల్లల ఆదరణ, భగినీ హస్త భోజనాలు, ఈ మధ్యన ఓణీ పండుగ, పంచుల పండుగ కూడా వచ్చాయి కదా. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, షష్ఠి పూర్తి, సహస్ర చంద్ర దర్శనాలు, యజ్ఞాలు, యాగాలు, అవిగాక ప్రవచనాలు, యోగా శిబిరాలు, మౌన శిబిరాలు, కథాగానాలు, ముగ్గుల పోటీలు, సిగ్గుల సంబరాలు, కబడ్డీలు, కుస్తీలు, ఆటలు. నిజంగానే శ్రీశ్రీ సరిగ్గానే ఓ మాట చెప్పాడు, హేళనగా చెప్పినా కూడా, స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే అని. ఊరికే సరదాగా లెక్క కడితే ఒడిశా పండుగలతో ఆ రాష్ట్ర జీడిపిలో పదమూడు శాతం పర్యాటకం వాటా. సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయల ఆదాయం ఒక్క రథయాత్ర ద్వారా సమకూరింది. అంతెందుకు, తెలంగాణ బోనం ఎత్తితే సాధారణ మట్టి బోనం కుండ నూట ఇరవై నుంచి రెండు వందల రూపాయలు సైజు లేదా అలంకరణ పైన ఆధారపడి ఉంటుంది. తక్కువలో తక్కువ ఇరవై ఒకటి లక్షల కుండలు ఇంటూ రెండు వందల రూపాయలు అంటే నలభై రెండు కోట్ల రూపాయలు. ఇత్తడి పాత్రలు లెక్క తీసుకోలేదు. కుంభమేళా సృష్టించిన వినిమయం చెప్పి చెప్పి విసుగు వచ్చింది. అక్షరాల లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల పైబడి రాబడి. భారతదేశంలో దీపావళి మూడు లక్షల కోట్ల రూపాయల వినియోగాన్ని చేస్తుంది. మొత్తం యూరోప్ దేశాలు, అరబ్బు దేశాలన్నీ కలిపి నష్టి మూడు పండుగలకు వాళ్ళు సృష్టించేటటువంటి వినియోగం సుమారుగా నాలుగు లక్షల కోట్ల రూపాయలు. మన దేశంలో రంజాన్కి ముస్లింల వినియోగం అంటే ఆహారం, బట్టలు, బహుమతులు ఇవన్నీ కలిపితే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు. క్రైస్తవులు క్రిస్మస్కి పదిహేను వేల కోట్ల రూపాయలు. దాంట్లో హలీం గనుక హిందువులు కుమ్మకపోతే, క్రిస్మస్కి హిందువులు ఒక చెయ్యి వేయకపోతే ఇద్దరి ఖర్చు ఇరవై వేల కోట్లకు పడిపోతుంది. మరి సంపదలో అన్ని యూరోప్ దేశాలు కలిసినా మన కాలిగోటికి కూడా సరిపోవు కదా. అంత వినియోగం జరగాలంటే ఎంత సంపద సృష్టించాలి ఆలోచించండి. ఇక ఏ పండుగ లేని దరిద్రులు కొంతమంది ఉంటారు. ఎవరు? కామెంట్స్ చేసి చెప్పండి. ఏ పండుగలు లేని దరిద్రులు బ్రతుకుంటే ఎవరికి లాభం? చస్తే కూడా ఎవరికి లాభం? పూడ్చాలో కాల్చాలో తెలియదు. పిండం పెట్టడానికి డబ్బులు వాడరు. దాన ధర్మాల ముచ్చటే లేదు. చావులో కూడా మీ వల్ల ఏ కులానికి దమ్మిడి రాదు. హిందువుల చావులో కూడా మంగలి, చాకలి, కాటి, కాపరి, పంతులు ఇలా పద్నాలుగు కులాల వారు బ్రతుకుతారు. సరే, వినాయక చవితికి ఊరికే పెరిగేటటువంటి గడ్డి ఆకులు అమ్ముకుని కూడా నా గ్రామీణుడు, నా దళితుడు జీవిస్తాడు. గుడి గోపురాల ఆధార ఆర్థికం గురించి చెబితే నిద్రపట్టక చస్తారు మీరు.
నేనేదో అర్థం బర్థం లేనివి చెప్పానని ఎర్రోళ్ళు ఎడారోళ్ళు గుక్కపట్టి ఏడుస్తారు. అందుకే గణాంకాలన్నీ మీ విదేశీ ఎర్ర యూరోప్ అరబ్ హాంగ్లియాంగ్ బ్యాంక్ హెచ్ఎల్బికి చెందినటువంటి H L B Asian consumer survey research division వాళ్ళు చేసిన సర్వేలోంచే తీసుకొని చెప్పా. ఇది ఒక ఫినాన్స్ కన్సల్టింగ్ గ్రూప్. వాళ్ళు పండుగల సమయంలో వినియోగదారుల ఖర్చు, కన్జ్యూమర్ స్పెండింగ్ దీని గురించి సర్వే చేస్తారు. ఆర్థికమంటే కేవలం ఇల్లు కార్లు కొనుక్కొని బీర్లు తాగి పబ్బుల్లో క్లబ్బుల్లో గడపడం కాదురా రేయ్. పెట్రోల్ అయిపోతే అడుక్కు తినబోయే ఆర్థికం గురించి, వేరే దేశాన్ని దోపిడీ చేయకపోతే బ్రతుకులేని ఆర్థికాల గురించి లెక్చర్లు దొబ్బకండి మాకు. సో కాబట్టి వదిలేయండిరా బాబు మమ్మల్ని ఇలా. మీ పనికి మాలిన ఎకనామిక్స్ చదివితే మొల మీద గోచి గుడ్డ కూడా మిగలదు. మాది పండుగల భూమి, మీది గుడారాల కుమ్ములాటల భూమి. పోలికెక్కడ? ఎలా ఉంది వీడియో? నచ్చిందా? మరి పది మందికి షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ను అందిస్తున్న మన bharatavarshaను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.